వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివేక్ లక్ష్మితో ఫోన్ చేసి, మిత్ర అన్నయ్య చాలా బాగా తాగుతున్నారు, నాకు చాలా భయంగా ఉంది, వచ్చేసేయండి వదిన అని వెంటనే చెప్పడంతో లక్ష్మి హడావిడిగా మిత్ర ఉన్న దగ్గరికి వెళ్ళి బయలుదేరిపోతుంది. అయితే అప్పుడు అర్జున్ కూడా లక్ష్మిని ఫాలో అవుతూ లక్ష్మి వివేక్ మాట్లాడుకున్నది మొత్తంగా విని గమనించేసే ఉంటాడు. తిరిగి లక్ష్మి ఇంటికి రాగానే, లక్ష్మి నువ్వు ఈరోజు ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పి తీరాల్సిందే అని అర్జున్ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు వసంత్ కూడా అక్కడే ఉంటుంది. మీరు నన్ను ఏదో అడగాలని అనుకుంటున్నారు కదా, నా నుంచి ఏదో రాబట్టాలని ప్రయత్నిస్తున్నారు కదా, నాకు తెలుసు అర్జున్ గారు, ఏంటో చెప్పండి అని లక్ష్మి అంటుంది. అప్పుడు అసలు నువ్వు ఏ రహస్యంతో మాట్లాడుతున్నారు, అవసరం ఏముంది నీకు మిత్రకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అని నాకు ఈరోజు తేల్చే తేల్చి తీరాల్సిందే అని అర్జున్ చాలా గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి, ఎందుకంటే మిత్రగారు నా భర్త, అక్షరాల తాళి కట్టిన భర్త, నా మెల్లో తాళి కట్టిన మిత్రగారే మిత్రగారే నా భర్త అని లక్ష్మి ఆవేశంతో అలా నిజం చెప్పేస్తూ ఉంటుంది. దాంతో అర్జున్ వసంత ఇద్దరూ కలిసి లక్ష్మి వైపుకు షాకింగ్గా చూస్తూ ఉంటే, అవును మిత్రగారు నా మెల్లో కట్టారు, నా మెల్లో తాళి కట్టారు, నన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నారు అని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. లక్ష్మిని పెళ్లి చేసుకుంటా చేసుకోవాలనుకుంటున్న అర్జున్ మిత్ర భర్త అని తెలిసి ఏం చేస్తా?